HR vastu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే. సార్, వాస్తు ప్రకారం ఈ షంప్ అనే దాని నిర్మాణం ఎక్కడ చేపట్టాలి? అసలు ఆ దిశలో చేపట్టడం వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటి?
అంటే వాస్తు ప్రకారం సంపు అనేది ఎప్పుడు కూడా మనం ఎలా నిర్మాణం చేపట్టాలి? సంపు అంటే ఏంటంటే నీటి నిల్వలు చేసుకునే దాన్ని సంపు అంటాం మనం.
అవును
అంటే నీళ్ళ కుండీలని భూమిలో పెట్టేసి కుండీలని దాంట్లో మనం నిల్వ చేసుకునే దాన్ని సంపని అంటాం మనం.
అవును.
అయితే విషయం ఏంటంటే దాన్ని మనం సాధ్యమైనంత వరకు తూర్పు ఈశాన్యంలోనే నిర్మాణం చేపట్టాలి.
ఓకే.
సంపుని తూర్పు ఈశాన్యంలో మనకి తూర్పు ఈశాన్యం కోలంకి కొద్దిగా దూరంగా కోలం ఉంటుంది కదా, కోలం వేస్తాం మనం బిల్డింగ్ కట్టుకుంటాకి, దాన్ని కొంచెం దూరంగా ఆలోచన చేసుకొని సంపు నిర్మాణం చేపట్టాలి.
ఓకే.
సంపు నిర్మాణం చేపట్టేప్పుడు చాలా పటిష్టంగా కాంక్రీట్ నీట్గా వేసుకొని కాంక్రీట్ ద్వారా సంపు నిర్మాణం చేపట్టాలి. అంతేగాని బ్రిక్స్ ద్వారా కట్టేసి దాని బ్రిక్ వల్ల దానివల్ల లీకేజ్ వచ్చేసి దానివల్ల మళ్ళీ కోలమ్స్కి ఆ లీకేజ్ కోలం తగిలింది అనుకోండి, కోలం నుంచి అలాగా స్టీల్ గెలిపి స్టీల్ రెస్ట్ పట్టేసి బిల్డింగ్ డిస్మాండ్లింగ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట.
ఓకే.
అది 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 గమనించుకోవాలి. చాలామంది తెలియక ఏదో కట్టేసాం ఈశాన్యం అంటే ఈశాన్యం కాదు, కరెక్ట్గా ఈశాన్యం మూలకి సింహద్వారానికి ఎదురు కాకుండా చూసుకోవాలి.
ఓకే.
సింహద్వారానికి ఎదురుగా సంపు ఉండకూడదు ఎప్పుడు కూడా.
Okay. Okay.
అంటే నీళ్ళతో సంబంధించింది ఏది కూడా సింహద్వారానికి ఎదురుగా రాకూడదు. ఏ సింహద్వారం అయినా సరే, తూర్పు సింహద్వారమైనా, ఉత్తర సింహద్వారమైనా, దక్షిణ సింహద్వారమైనా, పడమటి సింహద్వారం అయినా సరే సింహద్వారానికి ఎదురుగా రాకుండా నేల కుండీలను చూసుకోవాలి.
Okay. ఓకే. ఓకే.
ఇది నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2 పాయింట్, ఇప్పుడు తూర్పు ఈశాన్యంలోనే మనం దాన్ని నిర్మాణం చేపట్టాలి. తూర్పు ఈశాన్యంలో నిర్మాణం చేపట్ట కుదరలేదనుకోండి, మనం తూర్పు ఆగ్నేయ దిశలో, తూర్పు ఆగ్నేయ దిశ సగానికి దాటిపోయిన తర్వాత ఈశాన్య భాగం కింద వస్తుంది కనుక అక్కడ నిర్మాణం చేసిన తప్పు లేదు.
ఓకే.
చిన్న సైట్ల స్థలాలు అయి ఉంటే, పెద్ద స్థలం అనుకోండి డెఫినెట్గా మనం తూర్పు ఈశాన్యం వల్ల వచ్చేస్తాం మనకి.
ఓకే. Okay.
Number 1 point. Number 2 point, ఉత్తర ఈశాన్యంలోని మనం దీన్ని మనం నిర్మాణం చేపట్టాలి సంపుని.
ఓకే.
తూర్పు ఈశాన్యం అయిపోయిందమ్మా, ఉత్తర ఈశాన్యంలో సంపు నిర్మాణం చేపట్టాలి.
ఓకే.
ఉత్తర ఈశాన్యంలో కూడా సింహద్వారానికి ఎదురుగా రాకుండా చూసుకోండి సంపుని.
ఓకే.
అలా చూసుకోగలిగితే మంచి ఫలితాలు పొందుతాం మనం. అదేవిధంగా సంపు నిర్మాణం చేపట్టని ప్రదేశాలు ఎక్కడంటే దక్షిణ నైరుతిలో సంపు నిర్మాణం చేపట్టకూడదు.
ఓకే.
అలాగే పడమట నైరుతిలో సంపు నిర్మాణం చేపట్టకూడదు.
ఓకే.
సంపు నిర్మాణం చేపడితే ఆస్తి నష్టము, పేర నష్టము, ధన నష్టం అన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
ఎందుకంటే అది చాలా భయంకరమైన జబ్బులు వస్తాయి దానికి. భయంకరమైన జబ్బులు వచ్చేసి రకరకాల ప్రాబ్లం గురవుతూ ఉంటారు. ఇది మనకి చాలామంది జాగ్రత్త గమనించాలి.
Okay.
దక్షిణ నైరుతిలో కానీ పడమట నైరుతిలో కానీ సంపు నిర్మాణం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. చేస్తే చాలా పెద్ద ప్రమాదం వస్తుంది కనుక అది చేయకూడదు. అదేవిధంగా ఏంటంటే ఇంకొక సెకండ్ ఆల్టర్నేటివ్ ఇస్తున్నా మీకు. పడమట రోడ్డు ఉండి స్థలం చిన్నదై ఉంటే మీకు పడమట వాయుములో మనం సంపు నిర్మాణం చిన్నది చేపట్టుకోవచ్చు.
Okay.
ఒకవేళ మనకి ఇబ్బందికరంగా ఉంది తప్పనిసరి అయితేనే మనం అక్కడ సంపు నిర్మాణం చేపట్టాలి.
ఓకే.
అంటే ఆప్షన్ అన్నమాట అది, అంతేగాని అది రూల్ కాదు అది.
ఓకే.
అంటే మనకి తప్పదు, చిన్న సైటు 60 గజాల సైటు, మనకి పడమట రోడ్డు ఉంది, మనకి ఈశాన్యంలో గ్యాప్ లేదు, ఏం చేయాలి, మనకు వచ్చే బోరు వాటర్ లేదు, మనకి కుళాయి వాటర్ కావాలి, లేదా ట్యాప్ వాటర్ కావాలనుకుంటే అక్కడ చిన్నది తీసుకోవాలి మనం, అది ఆల్టర్నేట్ అన్నమాట అది.
అవును. ఓకే. ఓకే.
సో అదేవిధంగా ఏంటంటే దక్షిణ ఆగ్నేయంలో కూడా సంపు నిర్మాణం ఇందాక చెప్పిన విధంగా అదేవిధంగా మనం ఆల్టర్నేటివ్ కింద మనం దాన్ని తీసుకోవచ్చు.
ఓకే.
స్థలం చిన్నదై ఉంటే తప్పనిసరిగా అక్కడ తీసుకోవచ్చు, తప్పేం కాదు. ఇది మళ్ళీ గమనించుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. అంతేగాని ఇది ఈశాన్యంలోనే రూలే అవసరం లేదు మనకి. ఇంటికి ఎప్పుడైతే ఎక్కడ ఏ ఇంటికైనా సరే వాటర్ చాలా ఇంపార్టెంట్. మనిషికి ఎంత వాటర్ ఇంపార్టెంటో ఇంటికి కూడా అదే వాటర్ ఇంపార్టెంట్ అని గమనించుకోవాలి. చాలా నీరు, గాలి, వెలుతురు ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇంటికి గాలికి చాలా ఇంపార్టెంట్.
అవును.
కానీ నైరుతి మూలలో తీస్తే వచ్చే అనర్థాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలియపరుస్తాను మీకు. ఎందుకంటే చాలా భయంకరమైన అనర్థాలు ఉంటాయి కనుక నేను చూశాను, నెక్స్ట్ వీడియోలో తెలియపరుస్తాను. ఈ విషయాన్ని గమనించుకొని ప్రతి ఒక్కళ్ళు తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం బెస్ట్ ప్లేసు, సెకండ్ ప్లేస్ వచ్చి పడమట వాయువు, అదేవిధంగా దక్షిణ ఆగ్నేయంలో సెకండ్ ప్లేస్ చెప్పడం జరుగుతుంది.
చూసారు కదండి, సంపు నిర్మాణాలను కూడా అంటే ఎక్కడ పడితే అక్కడ కాకుండా కరెక్ట్గా సింహద్వారానికి ఎదురుగా వచ్చే విధంగా మాత్రం నిర్మాణం చేపట్టకుండా ఉండడం అనేది మంచిదని చెప్తున్నారు. సో మరికొన్ని ఆసక్తికరమైన అంశాలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్తే.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.